హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనం క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే చేస్తున్నాం. దానికోసం క్యాప్సికమ్ అయితే తీసుకోవాలి. మెయిన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చి కొబ్బరి అండి, పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ కొత్తిమీర, ఇవన్నీ కలిపి మంచిగా మిక్సీ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వేరే కారం ఏం వేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అండి. ఈలోపు మనం క్యాప్సికమ్ని అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటా ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలండి రెడీగా. ఇది ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. అసలు టేస్ట్ అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈలోపు మనం క్యాప్సికమ్ అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇందాక చూపించిన అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది ముందు మెయిన్ అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైకే న్యూగా ఛానల్ స్టార్ట్ చేసిన మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సో లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి అండి. ప్యాన్ అయితే వేడవ్వాలి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు ఇవైతే వేసుకొని ఫ్రై చేసుకో. అన్నీ కూడా ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకోండి అండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బయటవి తినడం ఆపేయండి, ఎందుకంటే చాలా కల్తీ జరుగుతూ ఉంది. సో వాటి వల్ల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అసలు హైదరాబాద్లో బయట కొనొద్దు, ఎందుకంటే చాలా డేంజర్గా తయారు చేస్తున్నారండి. సో నేను కూడా చాలా వాటి గురించి తెలుసుకున్న తర్వాత బయట నుంచి తినాలనే థాటే లేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా అలానే చేసుకోండి. ఏంటి ఇంతసేపు ప్యానే చూపిస్తుంది అనుకోవద్దు, సెల్ఫ్గా వీడియో తీస్తున్నాను కదా, సో అందుకే ఏదో ఒకటి మాట్లాడుతూ చెప్తున్నాను. ఇంకా ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకున్నాం కదా, వేడిగా అది కలర్ చేంజ్ అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. వీడియోలు అనేది సెల్ఫ్గా తీస్తాం కదండి, అక్కడక్కడ మిస్టేక్ ఉంటే ఏమనుకోకండి. మరి ఏకాక అయితే చేసి పంపించారు వీడియో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఆనియన్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ మంచిగా కలర్ చేంజ్ అవ్వాలి. ఇంక ఇది కలర్ చేంజ్ అయిపోతుంది అనుకునే టైంలో టమాటాను కూడా ఇక్కడే వేసుకోవాలండి. టమాటా కూడా కొంచెం మగ్గాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు కొంచెం టమాటా వేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. మనం ఏ కూర చేసినా ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఉల్లిపాయ ఎట్లయితే కలర్ చేంజ్ అవ్వాలి, టమాటా మగ్గి ఆయిల్ అయితే పైకి రావాలండి. అట్లా వస్తేనే మనకి మొత్తం ఫ్రై అయిపోయినట్టు టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆనియన్ చాలా వరకు కలర్ అయితే మారిపోయింది. ఈజీ ప్రాసెస్ అండి. కాకపోతే చాలామంది క్యాప్సికమ్ కర్రీ తినరు, దానిలో నేను కూడా ఒకదాన్ని. ఎట్లయితే మా అక్క చేసి పంపించారు, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరీ స్పైసీ ఎక్కువ ఉండకుండా మీడియంగా మనకి ఎవరైనా సరే టేస్ట్ నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది కర్రీ అయితే.
ఏ కర్రీ చూపించినా అది ఒకసారి ట్రై చేయొచ్చండి. ఎందుకంటే ఎక్కువ లెంత్ అట్లా ఉండదు కదా, చాలా ఈజీగానే అయిపోతుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో కర్రీ అనేది అయిపోతుంది. అందుకే ఒకసారి ట్రై చేయొచ్చు ఎలాంటి కర్రీస్ అయినా కానీ. హెల్త్ కూడా చాలా మంచిది. క్యాప్సికమ్ తినడం వల్ల చాలానే బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా ఈలోపు టమాటా కూడా మంచిగా మగ్గిపోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి మనం టమాటాలు మగ్గేటప్పుడు ఏంటంటే కొంచెం ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయండి. ఒక 5 మినిట్స్ పట్టేది ఏంటంటే ఒక 2-3 మినిట్స్లోనే అయిపోతూ ఉంటుంది. అందుకే కొంచెం టమాటాలు వేసుకోగానే ఏ కూరలో అయినా సరే కొంచెం సాల్ట్ అలా వేసుకోండి లైట్గా, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కట్ చేసి ముక్కలుగా క్యాప్సికమ్ని అయితే జాగ్రత్తగా చూసి కట్ చేసుకోవాలి. వాటిని అయితే ఇక్కడ వేసేసుకోవాలి. ఇవి కట్ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త అండి, ఎందుకంటే పురుగులు ఉండే ఛాన్స్ ఉంటుంది. సో నేను అందుకే నీట్గా చూసి కట్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి, మనం పేస్ట్ చేసుకున్న పెట్టుకున్నాం కదా దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇవి ముక్కలు అనేది కొంచెం మగ్గాలి, ఆ టైంలో అయితే మనం వేసేసుకోవడమే. ఇంకా నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, మన ఛానల్ అయితే ఇప్పుడు 2K సబ్స్క్రైబర్లు అయ్యారు, చాలా హ్యాపీగా ఉంది. బట్ ఉండంగా ఉండంగా వీడియోస్ అయితే మనం డైరెక్ట్గా మాట్లాడుతూ చేస్తున్నాం కదా. పాప మీ అందరికీ తెలిసిన విషయం, నాకు ఒక చిన్న పాప ఉంది, తనతో వీడియోస్ చేయడం అయితే అవ్వట్లేదు. సో అందుకే నేను నార్మల్గానే మాట్లాడుతూ ఇట్లా వంటలు చూపిస్తూ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. నా థాట్ బాగుందా లేదా అనేది చెప్పండి. అట్లా బాగుంటుంది అంటే చేస్తాను, లేదంటే ఆపేస్తాను. ఎందుకంటే నాకు చిన్న పాప అండి, తనతో వీడియోస్ చేయడం అవ్వట్లేదు కదా. సో దానికోసమే సెల్ఫ్గా తీస్తున్నాం కదా, అది కొంచెం అట్లా మూత పెట్టేశాము. ఇంకా మగ్గిపోతూ ఉంటుంది. ఈలోపు ఓపెన్ చేసేసుకోవాలి. చూస్తే కొంచెం కలర్ చేంజ్ అయినట్టు ఉందండి. ఆ టైంలోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, కొంచెం పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి కొంచెం ఎట్లా అంటే తినేటప్పుడు కొంచెం క్రీమీగా అట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవి రెడీ చేసుకున్న పేస్ట్ కూడా ఇక్కడ వేసేసుకోవాలి. మనమైతే వేరే కారం ఏం వేయట్లేదండి ఇక్కడ. ఇదైతే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా, కూరలోకి సరిపోతుంది. ఇంకా మళ్ళీ మనం స్పెషల్గా ఎటువంటి కారం వేయాల్సిన అవసరం లేదు. బయట తయారు చేసే కారం తినడం కంటే ఇట్లా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని తినడం చాలా మంచిది. ఎందుకంటే బయట కారాలు ఎలా తయారు చేస్తున్నారో తెలీదు. కొంతమంది కారం అయితే ఎండుమిర్చి తీసుకొని వాటిని ఎండబెట్టి మంచిగా మిల్లాడించుకొని చేసుకుంటూ ఉంటారు. అలాంటి కారాలు అయితే చాలా బెస్ట్ అండి. ఇంకా కొన్ని అయితే బ్రాండెడ్ ఉన్నాయి, వాడుకోవచ్చు. బట్ ఎప్పుడైనా సరే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం గరం మసాలా, జీలకర్ర పొడి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వేసేసి మనం ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాం. మంచి కుక్ అయిపోతూ ఉంటుంది. ఇంతేనండి. మనం క్యాప్సికమ్ కర్రీలో మనం ఏ హైరానా అనుకుంటే చాలా చాలా వేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఎంతైతే గ్రేవీ కావాలో ఆ గ్రేవీ వరకు చూస్ చేసుకోవడమేనండి. కొంతమంది స్పైసీ ఎక్కువ తింటారు, కొంతమంది నార్మల్ తింటారు కదా. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే లాస్ట్లో చూసుకోండి, ఏదన్నా సరిపోకపోతే వేసుకోండి. మేమైతే ఇంత క్వాంటిటీ ఇన్ని స్పూన్స్ ఇట్లా వేసుకోండి అని చెప్పట్లేదు, ఎందుకంటే కొంతమంది హాఫ్ కేజీ తీసుకోవచ్చు, కొంతమంది కేజీ తీసుకోవచ్చు, అట్లా ఉంటుంది కదా. కొంతమంది పావు కేజీ అని తీసుకొని వంట చేస్తూ ఉంటారు. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటే వాళ్ళ కర్రీస్ చాలా బాగుంటాయి. ఒకరు చెప్పిన కొలత ప్రకారం వేస్తే అది కొంచెం ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందుకే చూసి జాగ్రత్తగా వేసుకోవాలండి. కొంచెం అయితే లైట్గా అంటే లైట్గా కొంచెం కారం వేసాము. ఇంకా అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. థిక్ గ్రేవీ వచ్చేసి పచ్చి కొబ్బరి వేసాం కదా, ఫ్లేవర్ అయితే భలే తెలుస్తూ ఉందండి. నేను ఎప్పుడు తినని దాన్ని కూడా తిన్నానంటే అర్థం చేసుకోండి, చాలా బాగుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మన ఛానల్లో ఇంకా లాంగ్ వీడియోస్ వచ్చేసి చాలా ఉన్నాయండి. చికెన్లో చాలా టైప్స్ ఎలా చేయాలి చాలా ఈజీగా అని చెప్పి వీడియోస్ అయితే ఉన్నాయి, ట్రై చేయండి ఒకసారి. ఏ కూరైనా ఫస్ట్ ఫస్ట్ ఎవరం తినం కదా, జస్ట్ ఎప్పుడన్నా 1-2 సార్లు తిన్న తర్వాత నచ్చితేనే ట్రై చేస్తాము. అట్లనే తక్కువ క్వాంటిటీ తీసుకొని ప్రతి ఒక్క కర్రీని కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఒక్క కూర నచ్చితేనే తింటాము, లేకపోతే లేదు కదా. సో ట్రై చేస్తే తప్పేం లేదు. ఓకేనండి, మన కర్రీ అయితే రెడీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.